హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to Aaryan farms. అయితే ఈ వీడియోలో ఏంటంటే చాలామంది రైతులు సోయాబీన్లో మనము yellowmozak virus వస్తుందా, లేదంటే ఆకులు ఎల్ల ఎల్లోగా మారుతున్నాయి, ఎర్రగా మారుతున్నాయి, పసుపచ్చగా మారుతున్నాయి అని చెప్పేసి చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఎవరెవరైతే సోయాబీన్ పంట వేసినారో ఖచ్చితంగా ప్రతి రైతుకైతే ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి రైతు ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి అనమాట. ఎందుకంటే ప్రస్తుతం అనేది చాలా క్రిటికల్ సిచ్యువేషన్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే ప్రతి చేనులో మనము పచ్చగా ఆకులు అయితే అవుతా ఉన్నాయి సోయాబీన్ వచ్చేసి. అంటే అది రెండు రకాలుగా అయితే ఉంటుంది. ఒకటైతే మనకు న్యూట్రిషన్స్ లోపమై ఉండొచ్చు, రెండవది అయితే వైరస్ అంటే ఎల్లో మొజాక్ వైరస్ అయి ఉండొచ్చు అనమాట. అయితే రెండు రకాలుగా అయితే దాన్ని ఎలా మనం ఏది అంటే ఎలా గుర్తించాలనేది, అంటే yellowmozak virus అనేది ఎలా గుర్తించాలి, ఆ తర్వాత న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ అనేది ఎలా గుర్తించాలని పూర్తి సమాచారం మనము ఈ వీడియోలో చూద్దాం. ఆ తర్వాత yellowmozak virus కూడా వస్తూ ఉందా, వస్తే దాన్ని ఎలా నివారించాలనే పూర్తి సమాచారం కూడా మనము ఈ వీడియోలో చూద్దాం అనమాట. అయితే ఫస్ట్ అయితే ఏంటంటే ఫస్ట్ అయితే yellowmozak virus అంటే ఏంది చూద్దాము. అయితే గత సంవత్సరం చూసుకున్నట్లయితే yellowmozak virus వచ్చి చాలా వరకు మన సోయాబీన్ అనేది నష్టం అయితే చేయడం జరిగిందనమాట. అంటే yellowmozak virus ఒక ప్రాంతంకి వస్తే ఆ ప్రాంతం మొత్తానికి ప్రతి చేనుకైతే వస్తూ ఉంటుంది. అది ఏ సీడ్ అయినా కావచ్చు, కేడిఎస్ సెవెన్ ఫైవ్ త్రీ కావచ్చు, నైన్ నైన్ టూ కావచ్చు, ఏదైనా కావచ్చు, జేఎస్ డబల్ త్రీ కావచ్చు, ఏ సీడ్ అయినా కావచ్చు, కానీ దానిపైన yellowmozak virus అయితే వస్తూ ఉంది. అయితే లాస్ట్ ఇయర్ కేడిఎస్కు చాలా ఎక్కువ ప్రాదుర్భావం అయితే ఉండే, అంటే చాలా ఎక్కువ మొత్తంలో ఈ yellowmozak virus, ఆ తర్వాత ఈ యొక్క విల్ట్, ఆ తర్వాత కాండంలో పురుగు అనే సమస్య చాలా ఎక్కువ ఉండే. కాబట్టి ఎకరానికి ఒకటి రెండు కుంటాలు కూడా చాలా ప్రాంతాల్లో కాలేవు. కాబట్టి అదే సిచ్యువేషన్ ఈ సంవత్సరం కూడా వచ్చేటట్టయితే కనబడతా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం నేను కొన్ని అబ్జర్వ్ చేసిన చేనులలో ఈ ఆకులు అనేటివి ఎల్లోగా మారుతున్నాయి. అయితే కొన్ని ఎల్లోగా మారుతున్నది న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ వల్ల, ఇంకో కొన్ని ఆకులు వచ్చేసి మచ్చలు మచ్చలు ఎల్లో స్పాట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. అది మనకు yellowmozak virus అని మనమైతే గుర్తించవచ్చు. మీకు ఇక్కడ ఫోటో పెడతా చూడండి. ఈ ఫోటోలో కనబడుతున్నది ఇప్పుడు మీకు ఇది yellowmozak virus attack అయిన చెట్లు అన్నమాట. సో ఇలా ఉంటే ఖచ్చితంగా అది yellowmozak virus మన చేనులో అటాక్ అయింది అని మనమైతే గుర్తుంచుకోవాలి. ఇంకొక ఇటొక ఫోటో పెడుతున్నా చూడండి. ఇది వచ్చేసి మనకు ఇట్లా మొత్తం ఆకు మొత్తం ఎల్లోగా అయితే ఇది మనకు న్యూట్రిషన్స్ లోపం వల్ల మనమైతే ఇది వచ్చిందని మనమైతే గుర్తుంచుకోండి. ఇది మాత్రం yellowmozak virus కాదనమాట. సో ఇప్పుడు yellowmozak virus వస్తే ఏం చేయాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఏ ఏ ఆకుల మీద అయితే ఈ ఎల్లో స్పాట్స్ పడ్డాయో వాటన్నిటిని మనమైతే మన చేనుల నుంచి పీకేసి మన ఇంటికన్నా కొండ పోయి తగలబెట్టాలి. లేదంటే ఆ పీకేసిన చెట్లన్నీ కొద్దిగా మనము లొంద చేసి అందులో పాతి పెట్టాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్ పీకి మన ఒడ్డు పైన అయితే పడేయకూడదు. అట్లా పీకేసిన చెట్లను ఖచ్చితంగా మనము కొద్దిగా లొంద చేసి అందులో మట్టితో కప్పేయాలి. లేదంటే ఇంటికి పోయి కాలబెట్టేయండి. లేదంటే మనము పీసి పీకి ఒడ్డు మీద పెడితే మనకు ఏదైతే yellowmozak virus ఉన్న చెట్టు మీద నుంచి తెల్లదోమ పోయి మళ్ళీ వేరే చెట్టు మీద కూర్చుంటుంది. ఆ తర్వాత మొత్తం చేను అంతా స్ప్రెడ్ అయితే మొత్తం ఆ ప్రాంతం అంతా సెట్ అయితే ఆ జిల్లా అంతా స్ప్రెడ్ అయిపోయి మొత్తం లాస్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అన్నమాట.
సో ఇదైతే ఫస్ట్ థింగ్ అయితే మనం ఇదే చేయాలి. yellowmozak virus వచ్చిన చెట్లను ఖచ్చితంగా పీకేసి ఈ కార్యక్రమం అయితే చేయాలి. ఆ తర్వాత ఒక మంచి స్ప్రే అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆ స్ప్రే చెప్పే ముందు ఇంకో విషయం ఏంటంటే ఇట్లా ఎల్లోగా మారుతున్న ఈ ఆకులు అంటే ఇది మనకు న్యూట్రిషన్స్ డెఫిషియన్సీ వల్ల అవుతుంది. ఇది మీరు స్ప్రే తీసుకునేటప్పుడు మీరు ఇందులో న్యూట్రిషన్స్ కలిపి కొట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వర్షాలు అయితే కూడా ఇవి ఠీక్ అయిపోతాయి. కానీ వర్షాల వల్ల కూడా వర్షాలు నీటి నీటి నిల్వ ఉండడం వల్ల, కంటిన్యూ వర్షాలు ఉండడం వల్ల ఈ ఎల్లో అయితే వస్తుంది. దానికి భయపడాల్సిన అవసరం లేదు. కానీ మనకు ఎల్లో మొజాక్ వైరస్కి అయితే మనం ఖచ్చితంగా భయపడాల్సింది, దాని నుంచి జాగ్రత్త వహించాల్సిందే. సో దానికోసం ఏం స్ప్రే తీసుకోవాలని కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ అయితే అలికా తీసుకున్నాను అనమాట. మనకు అలికాలో కనుక మనం చూసుకున్నట్లయితే థైమిథాక్సమ్ ఉంటుంది, ప్లస్ లాంబ్డా సైరెత్రిన్ ఉంటుంది ఉంటుంది అనమాట. సో మనకు థైమిథాక్సమ్తో దోమ కంట్రోల్ అవుతుంది అనమాట. దోమ కంట్రోల్ అయితే ఈ దోమ కంట్రోల్ అయితే ఖచ్చితంగా మనకు ఏదైతే ఈ ఏదైతే తెల్ల దోమని మనం కంట్రోల్ చేస్తే మనకు దీని స్ప్రెడ్డింగ్ అనేది అవుతుంది అనమాట. కాబట్టి అలికాలు ఇది ఒక కంటెంట్ ఉంటుంది. ఆ తర్వాత మనకు పురుగు సమస్య ఉంటే ఖచ్చితంగా ఈ లాంబ్డాతోనైతే పోతుంది అనమాట. కాబట్టి ఈ అలిక అయితే మీరైతే ఒక ఒకటైతే తీసుకోవచ్చు. ఇది కాదనుకుంటే మనకు ప్రొఫెక్స్ సూపర్ ఉంటుంది. ప్రొఫెక్స్ సూపర్లో మనకు ఏదైతే ప్రొఫెనోఫాస్ ప్లస్ సైఫర్మెథ్రిన్ ఉంటుంది, దీంతో కూడా మీరైతే కంట్రోల్ చేయొచ్చు. ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే బయర్ది సోలమాన్ ఉంటుంది. సోలమాన్లో మనకు చూసుకున్నట్లయితే ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ బీటా సైలోత్రిన్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఇంకో మనం స్ప్రే తీసుకొని కంట్రోల్ అయితే చేయొచ్చు అనమాట. సో ఈ ఈ మూడిట్లో ఏదైనా ఒకటైతే మీరైతే తీసుకోండి. ఫస్ట్ అయితే ఈ మూడిట్లో ఏదైనా ఒక మందు తీసుకోండి. దీంతో కాంబినేషన్గా మనకు ఒక బెస్ట్ ఫంగిసైడ్ అయితే తీసుకోవాలన్నమాట. ఆ బెస్ట్ ఫంగిసైడ్ కనుక మనం చూసుకున్నట్లయితే బెస్ట్ అగ్రో లైఫ్ సైన్స్ వాళ్ళది మనకు ట్రై కలర్ అనేది అయితే వస్తుంది. మీకు ఫోటో పెట్టడం జరుగుతుంది. ట్రై కలర్ ఇందులో మూడు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో మనకు ముఖ్యంగా సల్ఫర్ కూడా ఉంటుంది. కాబట్టి ఏదైతే సల్ఫర్తో మనకు ఆకులు పచ్చగా మారుతున్నాయి కదా, న్యూట్రిషన్ డెఫిషియన్సీ అవుతుంది కదా, అది కూడా ఠీక్ అయిపోతుంది. కాబట్టి మనకైతే ఈ ట్రై కలర్ అనేది ఫంగిసైడ్ ఒకటి కలుపుకోండి, అలికా ప్లస్ ట్రై కలర్ కలుపుకోండి, ఈ రెండు కలిపి కొట్టండి. ఒకవేళ మీ చేను అనేది హైట్ అనేది గ్రోత్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటే మీరు ఇందులో ఏదైతే చమత్కార్ అన్న గరుడ కంపెనీది చమత్కార్ అని వస్తూ ఉంది, అది కూడా మీరైతే కలుపుకోవచ్చు అనమాట. సో ఇట్లా మూడు కాంబినేషన్ చేసి స్ప్రే చేసుకోండి, మీకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. కానీ ఖచ్చితంగా ప్రతి రైతు మీ చేనులలోకి వెళ్ళి నిరీక్షణ చేయండి. ఒకవేళ ఇలాంటి ఏదైతే ఆకులు పైన స్పాట్స్ పడతా ఉన్నాయో అట్లాంటి అలాంటి చెట్లను పీకేసి ఖచ్చితంగా దూరంగా పడేయండి, లేదంటే మట్టిలో పాతేయండి. లేదంటే లాస్ట్ ఇయర్ జరిగిన నష్టం ఈ సంవత్సరం కూడా జరగక ఉండదన్నమాట. కాబట్టి ఈ జాగ్రత్తలు అయితే వహించండి అనమాట. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.